చాలా సంతోషం. వేణు గారు నియోజకవర్గానికి ఈరోజు రావటం జరిగింది. ఈ ప్రజలు వారి మీద చూపిస్తున్న ప్రేమకి నేను చాలా ముగ్ధునయ్యాను. ఈ ప్రేమ కంటిన్యూ చేయాలని, వారి యొక్క సేవల్ని పూర్తిగా ఉపయోగించుకోమని, అలాగే రాష్ట్రానికి పేదల పార్టీ పెన్నిధి అయిన జగన్మోహన్ రెడ్డి గారి సేవలను కూడా మనం ఉపయోగించుకోవాలి. వీరిని బలపరచడం వల్ల అక్కడ వారు మళ్ళీ మనకి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు. వారి చేత అన్ని సంక్షేమం, అభివృద్ధి కూడా మనం సమంగా చేయించుకోవడానికి మన వంతు మనం పెద్దలు కృషి చేస్తారు. మనం కూడా మన సలహాలు ఇస్తే వారు ఆ సలహా ప్రకారంగా ముఖ్యమంత్రి గారి సమక్షాన్ని తీసుకెళ్ళి పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తారండి. ఈరోజు పేదవారు 5 ఏళ్ళతో అన్నం తింటున్నారంటే అది ముఖ్యమంత్రి గారి దయ. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఆ రకమైన పాలన చేయలేదండి, చేయరు కూడా. చూడండి, ఈ మధ్యన అంటా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు పకడ్బందీగా అమలు చేస్తారట. ఆయన అమలు చేసేది ఏంటండి? వీరు పెట్టిన స్కీమ్స్ ఆయన అమలు చేసేది? వారేదో ఇంకో 10 స్కీములు తెస్తాను, పలా ఇస్తాను చెప్పాలా, అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన స్కీమ్స్ని పకడ్బందీగా అమలు చేస్తానని వారు వారి స్నేహితులు చెప్తూ ఉన్నారు. చాలా అసహ్యంగా ఉంది మాట్లాడడానికి. అయ్యా, మీ అంతటి మీరు ఏం చేసుకున్నారో, గతంలో ఏం చేశారో, పేదవారికి అన్నం తినే కార్యక్రమాన్ని ఏమన్నా బాధ్యత తీసుకున్నారు గతంలో? అయ్యా, అబద్ధాలు చెప్పొద్దు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. గతంలో పరిపాలన చేశారు, అబద్ధాలు చెప్పొద్దు, నిజాలు మాట్లాడండి. ఆవేశం తెచ్చుకోకండి. ఎందుకు ఆవేశం తెచ్చుకోవాలా? ఈ రాష్ట్రం మీ ఎస్టేట్ కాదే, మీ జాగీర్ కాదే. ఒక ఛాన్స్ ఇచ్చాం, ఛాన్స్ ఇచ్చాం. ఏంటి ఛాన్స్? జగన్మోహన్ రెడ్డి గారు ఛాన్స్ మీరు ఇచ్చారా? ప్రజలు ఇచ్చారు ఛాన్స్ ఆయనకి. ప్రజలు ఇచ్చారు వారి ఛాన్స్ పరిపాలన చేయమని. మంచిగా పరిపాలన చేస్తున్నా కాబట్టి ఇంకోసారి ఏమని అడుగుతున్నాం. దానికోసం ఊరికే గజిబిజి అయిపోయి అబద్ధాలు ఆవేశాలు తెచ్చేసుకుని అని దింపేయాలని చూస్తూ ఉన్నారే. 5 ఏళ్ళతోటి అన్నం తినే పరిస్థితి ఎప్పుడన్నా పేదవారికి మీ పాలన కలగజేశారా చంద్రబాబు నాయుడు గారు అడుగుతా ఉన్నాను. మీరు ఏ ఏ పథకాలు పెడతారో చెప్పండి, బహిరంగంగా ధైర్యంగా చెప్పండి. ప్రజలను కోరుకుంటా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు మనం ముఖ్యమంత్రి చేయాలి, మనం చేసి రాష్ట్రాన్ని రామరాజ్యం చేసుకోవాలి. సంక్షేమ పథకాలు అభివృద్ధి తోటి మన రాష్ట్రం కలకలాడుతూ ఉండాలని చెప్పి మనందరం కోరుకుందాం. వారి విజయానికి మీ అందరూ కూడా కృషి చేయాలని, వేణుగారి యొక్క సేవల్ని పూర్తిగా వినియోగించుకోవాలని, వారి సేవలు ఇక అవసరం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఈ కాన్స్టిట్యున్సీకి పంపించారండి. ప్రజలందరూ కూడా ప్రేమతో హుషారుగా ఉత్సాహంగా వారికి సేవ చేసి గెలిపించమని కోరుకుంటా ఉన్నాను.
వ్యాఖ్యానిస్తున్నారు.
సార్, కార్యకర్తని దగ్గర చేరనివ్వకుండా ఉండడం కోసం బౌన్సర్లు పెట్టుకున్నారు సార్. ఒక బౌన్సర్కి 50,000 రూపాయలు జీతాలు సార్. అయ్యా 3 షిఫ్ట్ సార్, 8 అవర్స్ ఒక షిఫ్ట్. అయ్యా వారి మీద ఏక వాలకూడదు, అయ్యా మట్టి పడకూడదు, ఓ మనిషి ముట్టుకోకూడదు, ఓ మనిషి సెకండ్ ఇవ్వకూడదు. ఇవి అన్నీ ఆపుకోవడం కోసం వారు పెట్టుకొని ఏదో బ్లేడ్ బ్యాచ్ అట, బ్లేడ్ బ్యాచ్ ఏంటండి, మేమందరం ఫ్రీగా తిరుగుతున్నామే, ఆయన అతిథులేం కాదే, ఎందుకు పిరికి మందు చేతకంతనం అండి ఇది. బ్లేడ్ బ్యాచ్ వచ్చేస్తుందా దానికోసం బ్యాచ్ ఎందుకంటే బ్లేడ్ బ్యాచ్ వచ్చేసినప్పుడు ఇక రాజకీయాలు రావటం మానేయండి. ఎందుకు రాజకీయాలు రావటం? ప్రజలు ముట్టుకోకూడదు, అంటుకోకూడదు, వారు మాట్లాడే మాటలు వీరికి తుప్పలు కూడా పడకూడదు, వీరికి చెయ్య సెకండ్ ఇవ్వడం కూడా ఇష్టపడిన మనుషులు ఈ రాజకీయాలకు వచ్చేసేసి బ్లేడ్ బ్యాచ్ వచ్చేస్తుందా? ఏం మాటలు సార్ ఇవి? వారి స్థాయి తగ్గ మాటలు కాదని చెప్పండి సార్.